జోన్ చైర్మన్గా నాకు అవకాశం ఇచ్చినందుకు సంతోషం. నాకు పక్కన రైట్ హ్యాండ్ కింద నా బాల్యమిత్రుడు జలాచంద్రరావు గారు, అలాగే అది లెఫ్ట్ వైపు కూర్చున్న అజయ్ గారు, లెఫ్ట్ హ్యాండ్ కింద నా సోదరి భవానీ గారు, వీళ్ళు ఇద్దరు కలిపి నన్ను ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను.
కానీ లెఫ్ట్ వైపు కూర్చున్నాడు ఆయన. లెఫ్ట్ ఇంపార్టెంట్ సార్.
అలాగే దుర్గాదేవి నుంచి కూడా మరి నా సహధర్మచారిని తను కూడా ప్రెసిడెంట్ అవడం కూడా నాకు మంచి అసెట్ అవుతుంది.
నన్ను మిమ్మల్ని మీరే నడిపించాలి.
డెఫినెట్గా.
సో ఇలాగా ఈ అన్ని క్లబ్బుల్ని చక్కగా నడిపించుకుంటూ ముందుకెళ్ళి
ఏమంది ఆవిడ ఇప్పుడు సహధర్మచారిణి అన్న వెంటనే ఆవిడెవరు అని అడిగిందా?
మీరే నడిపించాలి. మీరే నడిపించాలి నన్ను.
నేను నడిపిస్తాను డెఫినెట్గా.
అంటే వాళ్ళు నడిపిస్తున్నారు నన్ను అంటే.
డెఫినెట్గా ఆయన ఉంటే ఇంకేం అవసరం లేదు అసలు.
ఇలాగ ఈ సంవత్సరము మనం మంచిగా ఇలాగే కార్యక్రమాలు చేసుకుంటూ మంచిగా ఈ క్లబ్బులన్నీ మీరు అన్నట్టుగా ఏవైతే మీరు ఇంతకుముందు చేయాలనుకున్నారో, కొన్ని ఇంకా లేఖనాలు ఉన్నాయి, అవి చేస్తే బాగుండేది అనుకున్నారో అవి ఫుల్ఫిల్ అవ్వడానికి మనం ఈ సంవత్సరం ఫుల్ఫిల్ చేయడానికి మరి ఇంత ముందుగా మీరు ఇంకా ఇంతకుముందు అనుకుంటాం కదా, ఇప్పుడు నేను అనుకుంటాను మా పిల్ల నాకన్నా ఇలా చేస్తే బాగుండేది, ఇంకా ఇలా చేసి నేను చేయలేనివి ఇలాగా కంప్లీట్ చేస్తే బాగుంటుందని మీరు ఎలా అనుకుంటారు, అలాగే ఈ సంవత్సరం నన్ను ముందుకు నడిపించండి. మనం అందరం కలిసి ముందుకెళ్ళి ఈ క్లబ్బులను కూడా ముందుకుంచి సేవ అంటే ఇక్కడ మెయిన్ ఇందాక మన జలాచంద్రరావు చెప్పినట్టు ఇక్కడ మనకల్లా జీవితం అనేది జరిగిపోతుంది. మనం అడిగినా అడగకపోయినా అది నడిచిపోతూ ఉంటుంది, కాలం వెళ్ళిపోతూ ఉంటుంది. అసలు అల్టిమేట్ ఏమిటి జీవితానికి, ఏమిటి పేరా, ప్రఖ్యాతల, డబ్బా, ఆస్త, అంతస్తుల, లేకపోతే మరొకట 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 ఏదన్నా కూడా అల్టిమేట్ లైఫ్కి అల్టిమేట్ థింగ్ ఒకటే, ఏంటంటే సంతోషంగా జీవించడం. ఇంకెంతకన్నా మించి లేదు. మనం ఏం పని చేస్తున్నా, వృత్తి చేస్తున్నా, పిల్లలు చూసుకుంటున్నా, బాధ్యతలు నిర్వహిస్తున్నా, ఇవన్నీ కూడా సంతోషం కోసమే మనం చేయాలి. సంతోషంగా ఉండటం అనేది మెయిన్ అల్టిమేట్ థింగ్. అందుకని మనం మిగతా వాటి గురించి వరి అవ్వక్కర్లేదు. ఎవరికున్న స్థాయిలో వాళ్ళు సంతోషంగా జీవించడం వాడే నిజమైన వ్యక్తి. ఇప్పుడు బాగా కోట్లుండి కనీసం తినడానికి ఏమీ లేక బాధపడుతున్న వ్యక్తి ఉండి వీళ్ళిద్దరూ ఉన్నారు. వీళ్ళిద్దరిలో ఎవరు సంతోషంగా ఉంటే వాడే నిజమైన గొప్ప వ్యక్తి. డబ్బు కాదు ఇక్కడ. డబ్బు అనేది మనం సంతోషించలేకపోతే డబ్బు వేస్ట్. అందుకని ఇక్కడ ఈ సంతోషాన్ని పెంచేది ఇది. ఇప్పుడు ఇదే ఈరోజు ఇంట్లో కూర్చున్నాం అనుకో, ఒక డిప్రెషన్గా ఉండొచ్చు, దిగాలుగా ఉండొచ్చు, టీవీ చూస్తే బోర్ కొట్టి ఎట్టెట్టు అనుకోవచ్చు, అది ఇట్లా అలా అనుకోవచ్చు. ఏం చేస్తున్నామో మనకో తెలియకుండా సాయంత్రానికి ఏదైనా చేస్తే బాగుండేమో, ఇవాళ ఏం చేయలేకపోయామనే బాధతో ఉండొచ్చు. ఇలా వచ్చాము, నలుగురు కూర్చున్నాము, ఇంట్లో నలుగురమే ఉంటాం. ఇక్కడికి వచ్చేటప్పటికి 10 మంది అయ్యాం, ఒక ఫ్యామిలీ మనం. ఇలా ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ. అదే నేను అనేది. సంతోషించడానికి అడ్డం లేదు, సంతోషంగా ఉంచడానికి అడ్డు లేవు. కాబట్టి ఇలా మనం గ్యాదరింగ్ అవటం వల్ల కూడా ఒక సంతోషకరమైన కార్యక్రమే. కాబట్టి ఇది మిస్ అవ్వకూడదు మనం. సేవ కూడా సంతోషమే, అలాగే ఇలా కలవడం సంతోషమే, షూస్ షేర్ చేసుకోవడం, ఒకరికొకరు తెలుసుకోవడం, ఒక వ్యక్తి గురించి ఇంకొకరు చెప్పుకోవడం, వాళ్ళలో ఉన్న మంచిని మనం ఇతర వ్యక్తులు గుర్తించినప్పుడు కొంత సంతోషం వస్తుంది. ఇట్లా ఈ సంతోషాన్ని మనం మిస్ కాకూడదు. అందుకే సార్ అన్నారు, నేను రిటైర్ అయ్యాను కానీ టైర్ అవ్వలేదు. మా మామయ్య గారు రిటైర్ అయ్యారు, సిఐగా సర్కిల్ ఇన్స్పెక్టర్గా రిటైర్ అయ్యారు. ఆయన ఇంట్లో కూర్చుండిపోయేవాళ్ళు. అదే ఆయన బయటికి వెళ్ళినట్టయితే ఇంకా యాక్టివ్గా ఎక్కువ సంవత్సరాలు జీవించేవాళ్ళేమో నాకు అనిపించింది. అంత యాక్టివ్గా సర్వీస్లో ఉన్న వాళ్ళు సడన్గా ఇంట్లోకి వచ్చేటప్పటికి డిప్రెస్ అవుతారు. అదే కాకుండా అట్లా కాకుండా కొంచెం బయటికి వెళ్ళి ఇట్లా నలుగురితో కలిసి ఏదో కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటే హ్యాపీనెస్ పెరిగి ఎక్స్టెండ్ అవుతుంది లైఫ్. ఆ లోపల ఉన్న హార్ట్ కానీ అవయవాలు కానీ ఆర్గాన్స్ కానీ స్టిమ్యులేట్ అవుతాయి, వాటికి బ్యాటరీకి ఛార్జింగ్ పెట్టినట్టు అవుతూ ఉంటుంది. అందుకని ఇలాంటి అద్భుతమైన అవకాశం లయన్స్ క్లబ్ ఇస్తుంది. అందుట్లో లయన్స్లో కూడా మనం వద్దా వెళ్దాము వద్దా వెళ్దాము అనుకుంటే అలాంటివి లేకోకుండా డైరెక్ట్గా ఛార్జింగ్ ప్లగ్ని తీసుకెళ్ళి దాంట్లో ప్లగ్లో గుచ్చేస్తారు కొల్లూరు గారు, ఇక మనం ఆటోమేటిక్గా ఛార్జ్ అయిపోతాం. సో అలాంటి టోటల్ మోటివేషనల్ పర్సన్ మన దగ్గర ఉన్నారు కాబట్టి, మనకు బిగ్ బాస్ లాగా వెనక నడిపిస్తున్నారు కాబట్టి ఏ పదవి ఇచ్చినా మనం చేయగలుగుతామా చేయలేమనే భయమే అక్కర్లేదు. నడిపించడానికి ఆయన ముందుకున్నారు. ఏం చేయాలి ఎలా చేయాలి అనేది ఫుల్ గైడెన్స్ ఆయన ఇస్తారు. సార్ ప్రిన్సిపాల్గా ఎలా ఉంటారో, పిల్లల్ని ఎలా నడిపిస్తారో ఏమ్మా అంతే, అది చదువులు ఆయనవి, అది బాగా చెప్పారు, చాలా చక్కగా చెప్పారు.
పదవులు మనవి, పెదవులు ఆయనవి సార్. బాగుందా? పదవులు మనవి, పెదవులు ఆయనవి. ఆయన నడిపి
ఇట్లా
చేతలు.
చేతలెవరి ఆనంద.
మనందరివి,
అవి తెర వెనక.
అందరూ అంతే.
మనందరివి.